హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Good morning. My name is Ram. Welcome to my report YouTube channel. Okay, మీకు ఈ రోజు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పడానికి వచ్చేసానండి. అది ఏం కాదండి, నిర్మలా సీతారామన్ గారు జీఎస్టీ తగ్గుదల అనే విషయం గురించి నేను నా టీము రీసెర్చ్ చేసామండి. ఆ రీసెర్చ్లో మాకు తెలిసింది ఏంటంటే, నిర్మలా సీతారామన్ గారు మొత్తం యావత్ ఇండియా ప్రజలకి ఏదో మంచి విషయం అలాగే లబ్ధి చేకూరే విధంగా జీఎస్టీ తగ్గించామనేసి ఒక ప్రెస్ మీట్ అయితే రిలీజ్ చేశారు. ఇది ఎవరికి లబ్ధి చేకూర్చారు అనే దాని మీద రీసెర్చ్ చేస్తే మాకు తెలిసింది ఏంటంటే, కంపెనీస్కి, మనకు కాదు. తొందరపడి మీరు ఏదైనా వస్తువు కొనాలనుకుంటున్నారేమో, ఆలోచించి మంచి వస్తువు దాని యొక్క రేటింగ్ చూసి కొనుక్కోండి. ఎందుకో తెలుసా, ఈరోజు జీఎస్టీ తగ్గుదల వల్ల కార్లు చౌకగా వస్తున్నాయి, ఎనభై వేల రూపాయలు జీఎస్టీ తగ్గుతుంది అని మీరు అనుకుంటున్నారు. సరే, ఆ కారు అమ్మకపోవడం వల్లే కదా అది పెట్టు కూర్చున్నారు. డిసెంబర్ నెల కల్లా ఇప్పుడున్న కారు కంపెనీస్ అన్నింటిలోనూ కూడా కార్లు మొత్తం అన్ని అమ్మేసేయాలి, అంటే సేల్స్ క్లియర్ అవ్వాలి. అవి క్లియర్ అవ్వకపోవడం వల్ల ఆ కారు నెక్స్ట్ ఇయర్కి పాతబడిపోతుంది. సో వాళ్ళ యొక్క తెలివితేటలు మన గవర్నమెంట్ యొక్క జీఎస్టీ విధానంతో మార్చి ఇప్పుడు వాళ్ళ యొక్క సేల్స్ని అయితే క్లియర్ చేసుకుంటున్నారు. ఈ విషయం తెలియక చాలామంది తక్కువ రేటుకి మంచి ప్రోడక్ట్ వస్తుంది అనుకుని మీరు చూసుకోకుండా రేటింగ్ వాల్యూస్ లేని ప్రొడక్ట్స్ కొనుక్కోవడం వల్ల మీరే మోసపోతారు. వచ్చే సంవత్సరం ఫిబ్రవరి నెలకి ఎలాగ జీఎస్టీ ప్రవేశపెడతారు బడ్జెట్ సమావేశాల్లో, మళ్ళీ పాత జీఎస్టీ కొత్త జీఎస్టీ కలిపి బడ్జెట్లో గట్టిగా తోముతారు మనల్ని. సో యావత్ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీ యొక్క ఆలోచన రీతిని చూసి పరిగణనలో తీసుకుని మంచిగా ఏ ప్రోడక్ట్ కొనుక్కోవాలనుకుంటున్నారో అది ఆలోచించి కొనుక్కోండి. రేటింగ్ ఖచ్చితంగా చూడండి, ఓకేనా? జీఎస్టీ తగ్గిందని అనుకోకండి, జీఎస్టీ మనకు తగ్గించలా, కంపెనీ వాళ్ళ యొక్క శ్రేయస్సు కోరి చేస్తున్నారు.